మందికి ఇళ్లలో అకాల మరణాలు అవి సంభవిస్తూ ఉంటాయి కదా, అసలు దానికి కారణం ఏంటి? దానికి వాస్తుకు కూడా సంబంధం ఉంటుందా?
ఉందమ్మా. ఇప్పుడు అకాల మరణాలు అంటేనమ్మా యాక్సిడెంట్లో అయ్యే మరణాలకి అష్టదిక్కులు ఒక కారణం ఉంటుంది. నైరుతిలో దోషాలు ఉన్నప్పుడు ఏంటంటే భయంకరమైన ప్రమాదాలు అవుతూ ఉంటాయమ్మా. అంటే పశ్చిమ నైరుతి పెరగడం కానీ దక్షిణ నైరుతి పెరగడం కానీ తెలియదమ్మా. అది ప్రత్యేకంగా పెరిగినట్టు కనపడదనమాట. మనకు తెలియకుండానే ఒక 1 ఇంచ్ లోపల నైరుతు అంటే పైథాగరస్ సిద్ధాంతం ప్రకారం ఉండదన్నమాట, 90 డిగ్రీలో ఉండదన్నమాట.
ఓకే.
కంపాస్ కూడా కొన్ని ఇంట్లో ఉండమన్నమాట. అలాంటి గృహాల్లో యాక్సిడెంట్లు, అన్ఎక్స్పెక్టెడ్ ప్రమాదాలు, ఊహించని సమస్యలు వస్తుంటాయమ్మా. అలా కాకుండా ఈశాన్యం ఒక తెంపు ఉందనుకోండి, ఈశాన్యం తెగిందనుకోండి, అంటే ఒక 6x6, 4x4 total స్థలంలో ఆ కార్నర్ అనేది ఉండదన్నమాట, వాళ్ళకి ఈశాన్యం ఉండదు. అలాంటి గృహాలు ఏంటంటే క్యాన్సరు, అలా పెరాలసిస్, బ్రెయిన్కి సంబంధించింది, హెడ్కి సంబంధించిన సమస్యలు వచ్చేస్తూ ఉంటాయమ్మా. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు హాస్పిటల్ వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ అక్కడ చూస్తేనమ్మా అలాంటి స్థలాన్ని కంట్రోల్ చేసుకోలేము, సవరణ చేసుకోలేకపోతూ ఉంటారు. కానీ ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధనతో అలాంటి ఇళ్ళని కూడా మనం కంట్రోల్ చేస్తే ఈ పెరాలసిస్, అనవసరమైన వచ్చే క్యాన్సర్ లాంటి సమస్యను ముందస్తు జాగ్రత్త మనం కంట్రోల్ చేసుకోవచ్చమ్మా. ఈశ్వర అనుగ్రహం ఉంటే ఆ ఇంట్లో క్యాన్సరు, పెరాలసిస్ లాంటి సమస్య ఇంట్లో దరి చేరవమ్మా. ఈశ్వర అనుగ్రహం లేకపోవడం అంటే అష్టదిక్కుల్లో ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు అమ్మ, ఆ భూతనాథుడి స్థలం అది. అది లేకపోవడం వలన ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అకాల మరణాలంటే రకరకాలండి, మంచిగానే ఉంటారు, సడన్గా మన ముందు కూడా బాగానే ఉంటారమ్మా, కానీ బ్లడ్ క్యాన్సర్ అనేస్తారు సడన్గా ఒక 10-15 డేస్లోనే అకాల మరణం పొందుతారు. కానీ అలాంటి గృహాల్లో మనం చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు వాళ్ళకు పీడిస్తూ ఉంటాయమ్మా. ఆగ్నేయ వీధిపోటు, అదేవిధంగా ఆగ్నేయ దోషాలు, ఆగ్నేయ కప్పు ఇలాంటి ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి వచ్చే సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకేనమ్మా ఒక ఇల్లు నిర్మాణానికి ఎలాంటి వీధిపోటు లేకుండా మనం జాగ్రత్తలు చూసుకోవాలి. ప్రతి స్థలం కూడా రెక్టాంగిల్ కానీ మనకు స్క్వేర్ ఉండే విధంగా చూసుకోవాలి. బిల్డింగ్ ఏరియా కూడా, ప్లింత్ ఏరియా కూడా వీలైనంత వరకు స్క్వేర్గా వచ్చే విధంగా లేక రెక్టాంగిల్గా వచ్చే విధంగా డిజైన్ చేసుకోవాలమ్మా. కానీ పరిసరాలు కూడా బాగుండాలమ్మా, పరిసరాలు కూడా బాగుండాలి. అలా కాకుండా ఉత్తరవాయ వీధి పోటు ఉన్నప్పుడమ్మా, అదేవిధంగా ఆగ్నేయంలో కప్పు ఉన్నప్పుడు ఒక విధమైన ఫలితాలు వస్తుంటాయి. అంటే ఒక దోషానికి ఇంకొక దోషం ఉన్నప్పుడు, ఈ రెండు దోషాలు ఉన్నప్పుడు ఆ కుటుంబంలో ప్రధాన వ్యక్తులకు అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ ఎమ్మటి తిరుగుతూ తిరుగుతూ నిదానంగా అకాల మరణం చెందిస్తూ ఉంటారు. అలా కాకుండా అమ్మ నైరుతి ఈశాన్య దోషాలు ఉంటాయమ్మా. ఎలా ఉంటుందంటే కొన్ని ఇళ్లలో నైరుతి మూత ఉంటుంది, తలుపులు ఉండవు అనమాట, డోర్ లేకుండా అక్కడ పూజ గది ఉంటుంది. నైరుతిలో వచ్చేసి అమ్మ మాస్టర్ బెడ్రూమ్, నిద్రపోయే స్థానంలో డైనింగ్ చేసుకొని ఉంటారు. అపార్ట్మెంట్ కల్చర్లో అలాగనే ఉంటాయమ్మా.
డైనింగ్ చేసుకుంటారు, సిట్అవుట్ చేసుకుంటారు నైరుతిలోనమ్మా. అలాంటి స్థలాల్లో కూడా ఈ అకాల మరణాలు చెందే అవకాశం ఉంటుందమ్మా. ఇవాళ రేపు ఏంటంటే అమ్మా సిటీ కల్చర్లో చూస్తే లగ్జరీ లుక్ రావాలి, లగ్జరీ లుక్ రావాలి.
అవును
అప్పుడు ఏం చేస్తారు, ఒక కారు ఈశాన్య వైపు బెడ్రూమ్ ఇచ్చేస్తున్నారు, నైరుతి నుంచి ఓపెనింగ్ ఇచ్చేస్తున్నారు, అంటే డ్రాయింగ్ రూమ్ ఇచ్చేస్తున్నారు. అంటే వాస్తుకు వ్యతిరేకమైన నిర్మాణాలు చేసుకుంటారు.
అవును.
ఆ ఇంట్లో చూడడానికి చూస్తే ఆహ్లాదంగా చాలా అందంగా మంచి చాలా బాగుంటుంది, కానీ వాస్తు సపోర్ట్ లేక అకాల మరణాలు చెందే అవకాశం ఉంటుందమ్మా. ఎలా ఉంటుందంటే పశ్చిమ స్థలంలో వాస్తుకు విరుద్ధం ఉన్నప్పుడమ్మా, ఎక్కడ మనకు ఒక మనిషి కాళ్ల నుంచి అమ్మ ఫస్ట్ 2.5 years మనకు కాళ్ల నుంచి మోకాళ్ళ వరకు ప్రమాదాలు అవుతూ ఉంటాయమ్మా. ఆ తర్వాత మోకాళ్ళ నుంచి ఈ ఏరియాలో ప్రమాదాలు అవుతుంటుంది. అట్లా అంటే స్టెప్ బై స్టెప్ ప్రతి 2.5 సంవత్సరాలకి ఒక సమస్య వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందుకేనమ్మా పశ్చిమ దోషాలు ఉన్నప్పుడు కూడా అకాల మరణాలు జరిగే అవకాశం ఉంది, పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను కూడా ఎంతోమంది యాక్సిడెంట్ అయిన ఇళ్లలో చాలామంది నన్ను ఇన్వైట్ చేస్తే పిలుస్తూ ఉంటారు. కాళ్ళకు నుంచి మోకాళ్ళ నుంచి కాళ్ళకు చాలా మంది డ్యామేజ్ అయిన గృహాలు నేను చూశాను. ఎలాంటి దోషాలు ఉన్నాయి ఇంట్లో అంటే కంటికి కనబడని పశ్చిమ దోషాలు ఉన్నాయమ్మా. ఎందుకంటే పశ్చిమ స్థానంలో వరుణుని స్థానం అమ్మ. వరుణ స్థానం అంటే మనకు పాడి పంటనిచ్చే స్థానం. అక్కడ వాస్తు దోషాలు ఉంటే ఇలాంటి జరిగే అవకాశాలు ఉంటుంది. అందుకేనమ్మా ప్రతి ఒక్కరు కూడా మనకు చిన్న చిన్న ఒక చిన్న ప్రమాదం అయింది, ఒక చిన్నగా బండి స్లిప్ అయి కింద పడ్డాము అంటే తప్పనిసరిగా ఒకసారి మన ఇంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, ఎన్నడూ లేనిది ఇలా మనకు జరిగిందంటే ఎస్ మనకు చెడు ఫలితాలు స్టార్ట్ అయ్యని అక్కడి నుంచి మనం అర్థం చేసుకొని ముందస్తు జాగ్రత్తగా వాస్తు చూసుకొని అవసరం ఉంటే దానికి అష్టదిగ్బంధనతో కట్టడి చేసుకుంటే రాబోయే రోజుల్లో మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన వంశం బాగుంటుంది, మన ధనం బాగుంటుంది, మన పేరు ప్రతిష్టలు కూడా బాగుంటుంది. అలా కాకుండా ఏ ఒక్క దోషం మనకు పీడించింది అనుకోండి, కుటుంబంలో ఏ ఒక్కరికి ఇబ్బంది జరిగిందనుకోండి, కుటుంబం అంతా కూడా రోడ్డు మీద పడే అవకాశాలు ఉంటాయమ్మా. అందుకని వాస్తు దోషాలు ఎవరిని కూడా వదలవు, అవి పీడిస్తూ ఉంటాయి. అందుకేనమ్మా ఎవరు కూడా మీరు పెద్ద పెద్ద వాస్తు వాళ్ళని పిలిపిస్తే ఎక్కడ దోషాలు ఉన్నాయో, ఎక్కడ బిల్డింగ్ పలగొట్టాలనో మీరు చాలా మంది బాధపడుతూ భయపడుతూ ఉంటారు. అలా భయం అవసరం లేదమ్మా. ప్రతి దోషాన్ని కంట్రోల్ చేసే శక్తి ఆ భగవంతుడు మాకు ఇచ్చాడు. నా యొక్క శక్తితో నేను ఆ దోషాన్ని కంట్రోల్ చేసేస్తాను.
ఓకే.